మనకి సహాయం చేస్తాడు ఆయన. నీకెవరూ లేకపోవటం ఏంట్రా, నీకెవరూ లేకపోవటం ఏంటమ్మా, నేనున్నాను నీకు, నేను ఉన్నాను నీకు అని ఆయన సహాయత మనకు వెంటనే అందుతుందండి. గంటలు గంటలు తీసుకోడు, రోజులు రోజులు తీసుకోడు. ఒక్కొక్కసారి వెంటనే అవసరత ఉంటుంది, ఆ వెంటనే ఆ అవసరత ఆయన ఏం చేస్తాడో తీరుస్తాడనమాట అండి. తర్వాత పడద్రోయబడినను నశించు వారము కాము. కొన్నిసార్లు అంట మనల్ని పడత్రోస్తారటండి. ఉన్న పళాన్ని అలా త్రోసేస్తారు చూసారా, దాన్ని ఏమంటారు? అలా మళ్ళీ తిరిగి లేవలేకుండా తోసేస్తారటండి. పడత్రోయమంటే త్రోయటం అంటే అది అన్నమాట. మీకెవరైనా గుర్తొచ్చారా? పడత్రోయబడిన వాళ్ళు ఎవరైనా గుర్తొచ్చారా మీకు? యోసేపుని ఎక్కడ పడత్రోశారు? గుంటలో పడద్రోసారా? గుంటలో పడద్రోసారా లేదా? గుంటలో ఉండిపోయాడా?
లేదు. మళ్ళీ తీయబడి
గుంటలో పడద్రోసారు కానీ అతన్ని ఏమైనా చేయగలిగారా? నలగ కొట్టడానికి అనుమతి ఇచ్చాడు గనక నలగ కొట్టారు వాళ్ళు. అంటే ఒక రూపులోకి తీసుకో తీసుకో మనం రావాలి అంటే నలగొట్టబడాలి ఆయన చేతిలో. ఆయన నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడో తండ్రి యొద్దకు రాడు అనేసి చెప్పిన రీతిగా ఆయన నలగ కొట్టబడడం అనేటువంటిది తండ్రి అయిన దేవుడికి ఇష్టమైందంట. అందుకే నిన్ను నన్ను కొన్ని శ్రమల్లో పెట్టి నలగ కొట్ట నలగ కొడతాడండి. అంటే ఆయన కొట్టడం, ఎవరు కొడతారు? కొన్ని బ్యాచీలు ఉంటాయి, ఆ బ్యాచీలు మనల్ని నలగ కొడతాయన్నమాట అండి. నలగ కొట్టడం అంటే ఏదో కర్రతోటో కత్తితోటో కాకపోవచ్చు, కానీ మాటలతో నలగ కొట్టేస్తారన్నమాట అండి. ఏదన్నా ఇచ్చి కొడితే శరీరానికి గాయం అవుతుంది, అది కొంతకాలానికి ఆ గాయము తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది, ట్యాబ్లెట్స్ ఉన్నాయి దానికి. మనసుకి గాయమైతే దానికి ట్యాబ్లెట్స్ ఇస్తారండి. అన్నిటికీ మీరు మందులు చెప్తారు కదా, హృదయం గాయమైతే ఉంటుందా? మీరే కాదు ఏ డాక్టర్లు ఇవ్వలేరు దానికి. అందుకే అంటారు దేనికి మందు లేదు అంటారు కదండి. మానసిక వ్యాధికి మా మనోవ్యాధన మానసిక వ్యాధి అయినా రెండు ఒకటి, దానికి మందు లేదటండి.
మనోవ్యాధి.
అందుకే అక్కడ తగిలిన దెబ్బలు త్వరగా తగ్గవండి. అందుకే దానికి పెట్టిన పేరేంటంటే విరిగి నలిగిన హృదయము.
ఆయనకి ఇష్టమైన బలి.
కాదు. ఆ హృదయం ఎప్పుడైతే విరక్కొట్టేసి నలక్కొట్టేసి ఒక రూపు లేకుండా చేసేసారో ఆ హృదయంలోంచి వచ్చిన చిన్న ప్రార్థన కూడా గొప్ప జవాబు వచ్చేస్తుంది.
హల్లెలూయా.
ఏమైపోయింది మన హృదయం?
విరిగి.
విరిగి నలిగిపోయిందండి. అంటే ముక్కలు కూడా కాదు, అది అతకడానికి ముక్కలు కూడా అవ్వలేదు, అది నలిగిపోయింది. ఇంకా అది ఆ విరిగి నలిగిన హృదయంలో నుంచి మనం చిన్న ప్రార్థన చేసిన ఆయనకి ఎలా ఉంటుందంట? ఇష్టమైన బలి అర్పించినట్టు అనిపిస్తుందటండి. ముఖ్యంగా దేవుని కొరకు మనం అనిపించుకుంటే అది చాలా మనకి విలువైందన్నమాట. దేవుని కొరకు మనం అనిపించుకుంటే చాలా మనకి ఉపయోగం అండి, అది మేలు. అసలు పడద్రోయబడడానికి ఏమైనా కారణం ఉందా అక్కడ? యోసేపు వాళ్ళకి ఏమైనా నష్టం చేశాడా? వాళ్ళకి కష్టాన్ని కలిగించాడా? వాళ్ళని ఏమన్నా అన్నాడా? వాళ్ళకి ఆహారం తీసుకెళ్ళి పెడితే అతన్ని శుభ్రంగా చితకొట్టి గుంటలో పడద్రోశారండి. కానీ దేవుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అతని జీవితంలో కార్యం ప్రారంభమైపోయింది. దేవుని చిత్తం లేనిదే ఎవరో ఒక దెబ్బ వేయలేరు, ఎవరో ఒక మాట మాట్లాడలేరు. ఆయన అనుమతిస్తే తప్ప ఎవరో కూడా ఏమీ చేయలేరండి. అలాగే దానియేలు మీద నింద మోపాలని చాలా ప్రయత్నం చేశారటండి. దానియేలు ఏంటి ఈ స్థాయిలో ఉండడం ఏంటి అని చెప్పేసి ఆయన్ని ఆ పోస్టులో నుంచి దించేయడానికి ముందు ఏం చేశారంటే, అతను ఏదో ఒకటి అంటే లెక్కలలో చాలా కరెక్ట్ కరెక్ట్గా వేసేవాడటండి ఆయన. ఒక రకంగా చెప్పాలి అంటే రాజు కింద ఉన్న ఆయన రాజుకి చాలా నమ్మకంగా పనిచేస్తున్నాడు అన్నమాట అండి. ఆ దేశంలో ఉన్న వాళ్ళు నమ్మకంగా పనిచేయట్లేదంట, కానీ ఈయన పనిచేస్తున్నాడండి నమ్మకంగానే. అంటే రాజుకి లాభమే కానీ నష్టం తేటలేదు ఆయన, అంత నమ్మకంగా పనిచేస్తున్నాడు ఆయన. ఎప్పుడైతే నమ్మకంగా పనిచేస్తున్నాడో, మరి మీరు ఎప్పుడైనా చూసారో లేదో కానీ విన్నారో లేదో కానీ, లంచాలు తీసుకునే వాళ్ళు లంచాలు తీసుకోని వాళ్ళు ప్రోత్సహిస్తారండి. వాళ్ళు తీసుకుంటారు. ఎదుటి వాళ్ళు తీసుకున్నప్పుడు తీసుకో ఏం పర్వాలేదు, తీసుకో ఏం పర్వాలేదని ప్రోత్సహిస్తారనమాట అండి. తప్పు చేసిన మనిషి ఇంకో మనిషిని తప్పు చేసేటట్టుగా ప్రోత్సహిస్తారండి. ఇలా చూసుకుంటూ పోతే చాలా రకాలు ఉంటాయి ఇందులోని. వాళ్ళ చేసిన పని ఎదటోళ్ళు చేసేటట్టుగా చాలా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తారన్నమాట. అలాగే ఈయన మీద ఒత్తిళ్ళు తీసుకొచ్చారు. కానీ తన పరిశుద్ధతనే తన యథార్థతను ఆయన విడిచిపెట్టలేదండి.
ఎప్పుడైతే విడిచిపెట్టలేదో ఇక ఏం చెయ్యాలి ఇతన్ని, ఏ నేరమైన ఇతని మీద మోపాలంటే ఏ రకంగా కూడా కుదరట్లేదు, ఇంకేం చెయ్యాలి అనేసి రోజుకు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. అది తప్పు కింద తీసుకొచ్చారన్నమాట. అది తప్పేనంటారా? అతని గదిలో అతను ప్రార్థన చేసుకుంటారు తప్ప. మరి ఈ మధ్య చూస్తున్నాం కదా, అయ్యే కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రార్థన పెట్టుకుంటే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కుటుంబ ఆరాధన చేసుకుంటే అది తప్పు అని కొడుతున్నారు కదా. ఇది ఆనాడు లేదా? ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అయితే అతని మీద నేరము అదండి, అతని మీద నేరం, అతను ప్రార్థన చేసుకోవడం నేరం అంటండి. ఆ రకంగా మొత్తం మీద సింహాల బోనిలో పడద్రోసిరి అని ఉంటుంది అక్కడ. ఆ వాక్యం చదివేటప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే వాళ్ళకి ఎంత కక్ష ఉంటే పడద్రోస్తారు అందులోని. ఆయనే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు కదా, నడుచుకుంటూ పోనీ నేను వెళ్ళను, నేనేం నేరం చేశాను అది ఇదని ఏమన్నా అన్నాడండి? పోనీ అలాగా కూడా అనలేదు, ఏం అనలేదు. ఆయన మౌనంగా వెళ్తున్నాడు. రాజు విడుదల చేద్దామన్నా కూడా అవ్వలేదు అక్కడ. నేను చేస్తాను వాడిని విడుదల, నువ్వు కాదయ్యా అన్నట్టుగా దేవుడు అతని వల్ల పని జరగనివ్వలేదు. దేవుడు మనకేదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు మనుషుల ద్వారా చేయనివ్వడు, ఆయన ఆయనే చేస్తాడు.
స్తోత్రం.
ఆయన చేస్తాడో, ఆయన చేసిన దాంట్లో ఎంత అద్భుతం ఉంటుందంటే అంత అద్భుతం ఉంటుంది అన్నమాట అండి. అది
హల్లెలూయా.
మనుషులు చేసే దానికంటే దేవుడు చేసేది చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు నడుస్తున్న వాడిని పడత్రోసేశారటండి సింహాల బోన్లోకి. ఏదో ఘోరమైన పాపం చేసేసినట్టుగా పడత్రోయటం ఏంటండి? తండ్రి, దానియేలు నాకు బహుప్రియమైన వాడని నువ్వు చెప్పావు, నీకు బహుప్రియమైన బిడ్డలకు వచ్చేవి ఇలాగ ఉంటాయా? నిజంగా మరి దొంగలకి హంతకులకు ఉంటాయండి ఇలాంటివి? నువ్వు దొంగోడిని ఏదైనా చేశారనుకోండి తిరిగి ఆడిని చంపేస్తాడు. హంతకుడిని ఏదైనా చేశారనుకోండి ఆడే చంపేస్తాడు. అందుకని ఆడి జోలికి ఎవరన్నా వెళ్తారండి? ఆడి కత్తి పట్టుకుని ఎవరన్నా వచ్చారా అంటాడనమాట. ఎవరన్నా వస్తారండి దగ్గరికి? మనం చూస్తున్నాం కదా ఈ మధ్య ఇలాంటి అన్ని కార్యక్రమాలు. కత్తి పట్టుకుని హల్చల్ చేసాడు ఒకడు అని చెప్పేసి అంటున్నారు కదా. మొత్తం మీద ఎలాగోలా పట్టుకుని తీసుకెళ్తున్నారు అనుకోండి. ఏది ఏమైనప్పటికైనా దేవుడు నాకు ఇష్టమైన బిడ్డ, నాకు ప్రియమైన బిడ్డ ఇలాగ ఎవరి గురించి సాక్ష్యాలు ఇచ్చాడో దేవుడు వాళ్ళ మీద బాగా టార్గెట్ పెడతాడు సాతానుడు. నీకెంత ప్రియమైన బిడ్డ, నీకెంత ఇష్టమా, అయితే నేను పెడతాను చూడు టార్చర్ అంటాడు అన్నమాట. వాడెంత టార్చర్ పెట్టినా తన బిడ్డను ఆయన ఏం చేస్తాడో రక్షించుకుంటాడు. ఆయన విడిచిపెట్టేయడు. ఆయన మనకు తోడుగా లేకపోతే అసలు మనము ఎంతసేపు మనం ఉండగలుగుతామండి? ఎంతసేపు మనం భరించగలుగుతాం? ఏదైనా భరించలేము. ఆయన తోడు ఉన్నాడు కనుకే. గోతులో పడేసినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు, చెరసాల్లో పెట్టినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు, పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు తోడుగా ఉన్నాడు. అంటే అతను హింసింపబడినప్పుడు తోడుగా ఉన్నాడా లేదా దేవుడు? ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టే మనం ఏం చేస్తున్నాము? దాన్ని భరించగలుగుతున్నాం, దాన్ని అనుభవించగలుగుతున్నాం. మనొక్కడమే అనుభవించట్లేదు, ఆయన మనతో పాటు అనుభవిస్తున్నాను అంటాడు. తెలుసా మీకు? నువ్వే కాదమ్మా అనుభవిస్తుంటా, నేను కూడా అనుభవిస్తున్నాను. నువ్వే కాదు దుఃఖపడుతుంటా, నేను కూడా దుఃఖపడుతున్నాను అంటాడు. దేవుని కొరకు నిలబడిన వారికి, పరిశుద్ధత కలిగిన వారికి, నీతిమంతులకి, యథార్థవంతులకి ఇలాంటి పరీక్షలు ఉంటాయండి. ఇలాంటి పరీక్షలు ఉంటాయి. దేవుడు తోడు ఉంటాడండి. అద్భుతంగా బయటికి తీసుకొచ్చాడా లేదా? పడత్రోసేశారు తీసుకెళ్ళి. పడత్రోసేసి నేను అనుకుంటున్నాను అన్నమాట అండి. ఆ రాత్రి అంతా ఇంకా వాళ్ళు విందు చేసుకుని ఉంటారన్నమాట. మీకు తెలిసి ఏం విందులు చేసుకుంటారు? ఆ రాత్రి నిద్రపోతారా వాళ్ళు? వాళ్ళు ఆ రకంగా నిద్రపోలేదు, రాజు ఈ రకంగా నిద్రపోలేదు. ఎంత నీతిమంతుణ్ణి నేను తప్పించలేకపోయానేంటి అని ఈయన బాధపడ్డాడో, కానీ దేవుడు ఆయన విడిచిపెట్టాడండి? ఆయన విడిచిపెట్టలేదు. ఆయన విడిచిపెట్టలేదు, విడిచిపెట్టడండి. ఒంటరి వారం అని మీరు ఎప్పుడు కూడా అనుకోకండి. ఎవడైతే ఒంటరి వాడై ఉన్నాడో వాడే పది వందలు అవుతాడు అంటున్నాడు ఆయన. మరి ఒంటరిగా వెళ్ళాడు యోసేపు అక్కడికే వందల కొలదగా అయిపోయాడా లేదా చెప్పండి? వందల కొలదిగా అయ్యాడా లేదా? ఎవరు చేశారు ఈ పని? దేవుని కొరకు నిలబడితే ఏంటి నాకు ఈ శ్రమలు, ఏంటి నాకు ఈ బాధలు, ఏంటి నాకు ఈ అని ఎప్పుడు అనుకోకుండా అలాగా నువ్వు తప్పు చేస్తే బాధపడు, నువ్వు ఇతరులకు నష్టం చేస్తే బాధపడు, ఇతరులను కష్టాలకి అప్పగిస్తే బాధపడు, అంతే తప్ప నువ్వు యథార్థంగా, నమ్మకంగా, నీతిగా, పరిశుద్ధంగా జీవించినప్పుడు నువ్వేమి భయపడి బాధపడిన అవసరం లేదు. దేవుడు నీకు తోడున్నాడని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దేవుడు తోడున్నాడండి మనకి. ఆయన ఎప్పుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆ సింహాల బోన్లో ఇక్కడ రాజు నిద్రపోలేదు. ఏటి ఇంత ఇలాంటి వాడిని నేను ఇలాగ అప్పు చెప్పానేటి, నాకెంత మేలు చేస్తే వాడిని నేను విడుదల చేయలేకపోయానేంటి అతన్ని అని ఈయన నిద్రలేదు. అక్కడేమో పండగ చేసుకుంటే వాళ్ళు నిద్రలేదు. దానియేలు హ్యాపీగా నిద్రపోయాడటండి కదా, హ్యాపీగా నిద్రపోయాడు. అయితే దేవుడు తెల్లవారేసరికి తన కార్యాన్ని ప్రారంభించాడు. ఏ వ్యక్తులు పండగ చేసుకున్నారు ఇక తెల్లారేసరికి వాడు ఉండడు, వాడి ముఖాన్ని మనం కనపడదు, ఇంకా అయిపోయింది వాడి చరిత్ర. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఏలేశాడు, అయిపోయింది వీడి చరిత్ర అని వీళ్ళు అనుకున్నారండి. కానీ తెల్లారేటప్పటికి నిజంగానే అతని చరిత్రను మార్చేశాడు దేవుడు. వీళ్ళు అనుకున్నట్టుగా మార్చలేదు కానీ ఆయన మార్చేశాడు. ఎలాగా? అతని పోస్ట్ ఇంకా హెచ్చింపబడిందంట. హల్లెలూయా. ఓ పెద్ద పోస్టులోకి మనం వెళ్ళాలంటే ఒక పరీక్ష ఉంటుందండి. ఆ పరీక్ష మనం రాస్తే అందులో మనం పాస్ అయితే అప్పుడు పై పై క్లాసులోకి వెళ్తాం. ఇప్పుడు ఈయన పోస్ట్ని పైకి వెళ్ళడానికి వచ్చింది ఈ శ్రమ, అవునా కాదా? అందుకే శ్రమ వచ్చినప్పుడు ఏమీ కంగారు పడిపోకండి, మిమ్మల్ని దేవుడు పై పోస్టులోకి పంపించడానికి అనుమతిస్తాడు ఆయన. లేకపోతే ఎవరు ఏం చేయలేరండి. దేవుని చేతిలో మనం ఉన్నామంటే ఎవ్వరూ మనల్ని ఏం చేయలేరు. నిన్ను ముట్టిన వాడు నా కనుగుడ్డుని ముట్టినట్టు అంటాడు ఆయన. దేవుని కంటిలో ఎవరైనా వేలు పెట్టగలరా అండి? ఊరుకుంటాడు ఆయన? అంత కంటి పాపలా చూసుకుంటాడు దేవుడు మనల్ని. తల్లి మరచినా నేను నిన్ను మరువను అంటాడు ఆయన. తల్లి తన బిడ్డను మర్చిపోవచ్చేమో కానీ నేను మరువను అంటాడు. తల్లి మర్చిపోదు బిడ్డను ఎప్పుడూ కూడా. వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను అన్నాడు. నిజమా కాదా? నిజమే. అందుకే దేవుడు మనకి తండ్రిగానే కాదు తల్లిగా కూడా లాలిస్తాడు మనల్ని.
మీకు ఒకసారి చెప్పాను, ఒక బలహీనతలో నేనున్నానండి. ఆ బలహీనతలో ఉన్నప్పుడు మా పెద్ద పాప గర్భిణి అని తెలిసింది. తెలిస్తే మేము సరే వెళ్ళి చూసి వచ్చేద్దాము అని చెప్పేసి బయలుదేరాం. నా పరిస్థితి చూస్తే అసలు కూర్చోవడానికి కానీ నిలబడడానికి కానీ పడుకోవడానికి కూడా లేదండి నా పరిస్థితి. మీకు చెప్పాను గతంలో. అలా పడుకుంటే అండి దినకర్ అంకుల్ గారు నా తల దగ్గర పాటలు పాడుతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మెలకు వస్తుంది. మళ్ళీ నిద్ర పట్టిన తర్వాత మళ్ళీ పాడుతున్నారు ఆయన. తెల్లవార్లు పాడారు ఆయన నా దగ్గరికి వచ్చి. ఈ మాట ఒక పాస్టర్ గారు చెప్పారండి, కొంతకాలానికి చెప్పారు ఆయన. యేసు ప్రభు మన దగ్గరికి వచ్చి ఆయన పాటలు పాడతారు తెలుసా మీకు అని అడిగారు ఆయన. ఏంటి ఈయన చెప్తున్నదని నేను అలా వింటున్నాను అనమాట. నేను గొప్ప బాధలో ఉన్నాను, నా దగ్గరికి వచ్చి ఆయన పాటలు పాడారు అన్నారు ఆయన. నా దగ్గర కూడా పాడారు కదా ప్రభు, ఇలా పాడతారా అంటే ఒక చంటి బిడ్డని నిద్రపుచ్చినట్టుగా ఆయన ఏం చేశారు, నన్ను నిద్రపుచ్చారన్నమాట అండి. మన దేవుడు తల్లి మరిచిన ఆయన మరిచిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. వారైనా మరుచుదురు కానీ మరిచిపోరు, కానీ వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మర్చిపోను అంటున్నాడు ఆయన.
నిన్ను మరవ
ఆయన మర్చిపోయే దేవుడు కాదండి. ఎంతో చక్కగా బయటికి తీసుకొచ్చాడు. బయటికి తీసుకురావడమే కాదండి, తన పోస్టులో తను ఏం చేశాడు దేవుడు? హెచ్చించాడు. ఒక దెబ్బ వేయొచ్చు కదా ఏదైనా చీపురు కట్టించుకుందాన్ని.
చిన్న
మీరే లేవండి.
సీతాకోక
సీతాకోకచిలుక అవునండి, నల్లదండి.
సీతాకోక చిలుక, నేను అదేదో అనుకుంటున్నాను. అయితే పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి. పాపం దాన్ని ఏం చేయకండి.
అదే కూర్చోండి.
అది గబ్బిలం అనుకుంటున్నాను నేను.
కాదండి, సీతాకోకచిలుక.
మరి దానికి ఎందుకు మీరు భయపడిపోతున్నారు అందులోనే?
అయ్యి అన్నీ ఏటగంటగా పని
సరే కూర్చోండి.
కాపాడు కాపాడు అంటున్నారు.
సీతాకోక చిలుకల్లాగా ఎగరండి అని చెప్తుంది అది మనకు.
హల్లెలూయా.
రూపాంతర జీవితం మీకు అవసరం అని చెప్తుంది అది మీకు. అయితే ఆయన నిజంగానే చరిత్ర మారిపోయింది. ఆయన ఆ స్థానం నుంచి పై స్థానానికి ఆయన హెచ్చింపబడ్డాడు. ఆయన మీద ఉన్న నమ్మకం మరింత పెరిగింది ఆయన రాజుగారికి. ఇప్పుడు ఏళ్ళ పరిస్థితి ఏమైందండి?
ఎక్కడి నుంచి ఈయన చక్కగా వచ్చాడో అదే ప్లేస్కి కుటుంబాలతో సహా వెళ్ళి పడ్డారంట. అసలు ఎముకలు సహా పగుల కొరికినాయి అని చెప్పేసి వాక్యంలో రాయబడిందండి. ఎన్ని కుటుంబాలు అందులోకి వెళ్ళినాయో మనకు తెలియదు, కానీ ఒక్క ఎముక మిగలలేదటండి. ఒక్క మనిషిని తినడం సులువ, అనేక మందిని తినడం సులువ. దేవుడు ఆజ్ఞాపిస్తే తప్ప ఏది జరగదండి. అందుకే ఏ విషయములైనా కూడా కంగారు పడిపోకూడదు మనం. ఇది ఎందుకు జరుగుతుంది, దీనికి కారణం ఏంటి? కొన్ని ఏయన్నా కష్టాలు వచ్చినప్పుడు, నాకు ఏదన్నా జరిగినప్పుడు అడుగుతాను ప్రభువుని. పొలువమని ముందే అడగనండి, ఇది ఇలా జరగడానికి గల కారణం ఏంటి ప్రభువా అని అడుగుతాను. అడిగినప్పుడు ఆయన కొన్ని తెలియపరుస్తారండి. అంతే, ఊరుకుంటాను. ఇంకా దేవుణ్ణి ప్రశ్నించడానికి కానీ, నిందించడానికి కానీ, ఆయన మీద అపవాదులు వేయడం కానీ అలాగెప్పుడు కూడా మనం చేయకూడదండి. ఎందుకంటే ఆయన మనకు మేలు చేసే దేవుడు, రక్షించే దేవుడు, దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మనకి సహాయం చేసే దేవుడు, తోడుండే దేవుడు, నడిపించే దేవుడు. దుఃఖం దుఃఖము తర్వాత ఆనందాన్ని మనకిస్తాడండి. నీ దుఃఖ దినాలు సమాప్తమైన దుఃఖానికి ప్రతిగా ఏమిస్తానన్నాడు ఆయన? ఏమిస్తానన్నాడు?
ఆనంద సంతోషాలు.
ఆనందంగా
పూదండనిస్తానన్నాడు. దుఃఖానికి ప్రతిగా యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది ఈ మాట. మనము దుఃఖపడుతున్నామో లేకపోతే ఏం పడుతున్నామో ప్రతి దానికి కూడా ఏముంది మనకి? మేలుందండి, మేలుంది. కొన్ని మనకి కీడులాగా అనిపిస్తాయి, కానీ ఆ కీడు వెనక ఏముంటుందండి? మేలు ఉంటుంది అన్నమాట, మేలు ఉంటుంది. ఏది ఏమైనప్పటికైనా ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడి ఉన్నారు. విన్న మనము ఓ చెవిని విని ఓ చెవిని వదిలేయటానికి కాదు. ఇవి మన జీవితంలో ఇవి జరిగినప్పుడు కానీ, జరిగిపోయినాయి అయినా కానీ, జరగబోతున్నాయి కానీ, జరిగిపోయినాయి అయితే పర్వాలేదు, జరుగుతున్న వాటిలో ఉంటే దేవుడు నాకు ఇలా చెప్పారు కదా, అని దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఇప్పుడు జరుగుతున్న జరగకపోయినా నెక్స్ట్ జరగబోయే టైం వచ్చినప్పుడు కూడా ఫలానా టైంలో ఈ మాటలు దేవుడు నాతో మాట్లాడారు కదా అని వాటిని ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అంతే తప్ప బెంబేలు ఎత్తుకోకూడదండి. బెంబేలు ఎత్తిపోయామంటే సాతానుడు నవ్వుకుంటాడు. ధైర్యంగా నిలబడ్డాము అంటే శభాష్ బిడ్డ అంటాడు. ఇప్పుడు ఎవరికి వేద్దాం ఓటు మనం? మన తండ్రికా సాతానుకా? మన తండ్రికి వెయ్యి వెయ్యాలి అంటే మనం కాస్త శ్రమ అనుభవించాల్సిందే. తరం పడతాం, పడద్రోయి పడతాం, శ్రమల్లో ఉంటాం. ఇవన్నీ మన జీవితాల్లో జరుగుతాయనే ముందుగానే ఆయన పౌలు గారు రాశాడండి కొరింథీయులు. ఆ కొరింథీయులు ఎవరో ఈ మాటలు మాట్లాడారు, వాళ్ళకి ఆన్సర్ ఇచ్చాడండి. ఇక్కడ వాళ్ళకే కాదు మనకే కూడా ఆన్సర్ ఇచ్చాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం, మోకరించండి. మీలో ప్రేరేపించబడిన వారు ఒకరు ప్రార్థన చేయండి.